సింగనమల నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులపై ట్రిప్పర్ డ్రైవర్ అంటూ హేళన చేసిన చంద్రబాబు నాయుడుకు రానున్న ఎన్నికల్లో ఓటు రూపంలో తగిన బుద్ధి చెబుతామని ట్రిప్పర్ డ్రైవర్లు అన్నారు. సింగనమల మండల తన సొంత గ్రామమైన సి బండమీదపల్లిలో టిప్పర్ డ్రైవర్లు వీరాంజనేయులకు మద్దతుగా టిప్పర్లతో సంఘీభావం తెలియజేశారు. సింగనమల నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులపై టిప్పర్ డ్రైవర్ అంటూ హేళన చేసిన చంద్రబాబు నాయుడుకు రానున్న ఎన్నికల్లో ఓటు రూపంలో తగిన బుద్ధి చెబుతామని ట్రిప్పర్ డ్రైవర్లు అన్నారు. సింగనమల మండలం తన సొంత గ్రామమైన సి బండ్లమీదపల్లిలో టిప్పర్ డ్రైవర్లు వీరాంజనేయులకు మద్దతుగా టిప్పర్లతో సంఘీభావం తెలియజేశారు. ముందు పార్టీ శ్రేణులతో కలిసి టిప్పర్ డ్రైవర్లు గజ పూలమాలతో స్వాగతం పలికారు. అనంతరం టిప్పర్ నడిపారు. టిప్పర్ డ్రైవర్లు మాట్లాడుతూ tdp అధినేత చంద్రబాబు నాయుడు బుక్కరాయ సముద్రంలో వీరాంజనేయులను టిప్పర్ డ్రైవర్ అంటూ హేళన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దళితులు అంటే చిన్న చూపుతో హేళన చేస్తూ ఎంఏ బీఈడి చదువుకున్న వ్యక్తిని అలా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగనన్న నిరుపేదలకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తూ ఉంటే వాటిని జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు దళితులని కూడా చూడకుండా అవమానపరచడాన్ని టిప్పర్ డ్రైవర్ల యూనియన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. tdp కి ఓటు రూపంలో తగిన బుద్ధి చెప్పి మళ్లీ చంద్రబాబు నాయుడుని ఇంట్లో కూర్చోబెడతామన్నారు. రానున్న ఎన్నికలలో నియోజకవర్గంలోని టిప్పర్ డ్రైవర్లు అందరూ కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు.
టిప్పర్ డ్రైవర్ని అసోసియేషన్ మా టిప్పర్ అసోసియేషన్ లీడర్ తరఫున మాట్లాడుతున్నా నేను. మొన్న చంద్రబాబు నాయుడు బుక్కరాయ సముద్రంకి వచ్చి బుక్కరాయ సముద్రం సభలో టిప్పర్ డ్రైవర్ అని చాలా యువతలుగా ఇదిగా మాట్లాడినాడు. అందుకు ఏమి టిప్పర్ డ్రైవర్ అయితే టిప్పర్ డ్రైవర్కి ఓటక్కు ఉండదా? టిప్పర్ డ్రైవర్ని ఎమ్మెల్యే స్థాయికి మా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే స్థాయికి తీసుకుపోతారని చంద్రబాబు నాయుడు కుట్రతో మమ్మల్ని ఇక్కడికే డ్రైవర్ల టిప్పర్ డ్రైవర్లందరినీ ఆపాలని ఇది చేస్తున్నాడు. రా రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడుకి మేము టిప్పర్ డ్రైవర్లమంతా మన వీరాంజనేయులకి అభ్యర్థికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి చంద్రబాబు నాయుడికి ఓటు మేము వైఎస్ఆర్కి వేసి చంద్రబాబు నాయుడికి బుద్ధి వచ్చేట్లా చూపుతామని మేము హెచ్చరిక చేస్తున్నాము.
సింగనమల మండలము, బండమీదపల్లి గ్రామము. నేను ఒక సాధారణ టిప్పర్ డ్రైవర్ని. మొన్న కాలంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బుక్కరాయ సముద్రం మండలం వచ్చి టిప్పర్ డ్రైవర్కు సీట్ ఇచ్చినారని హేళన చేసినాడు. దానికి మేమంతా చాలా బాధపడుతున్నాం. ఒకటే చెప్పడం ఏమైందంటే, చంద్రబాబు నాయుడు అంత తక్కువ అంచనా వేసి మాట్లాడినాడు మా టిప్పర్ డ్రైవర్ అని, ఎమ్మెల్యే అభ్యర్థి అని. మేము వీరాంజనేయులకు సపోర్ట్ చేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మేము అనుకుంటున్నాం. ఏమనుకున్నామంటే మా మా జగనన్న ఎవరికి ఇచ్చినా కానీ బీద సాధకే ఇస్తాడు, కోటీశ్వరులకి ఈడు అని మేము అనుకున్నాము. మీరు బుక్కరాయ సముద్రం మండలం వచ్చి బుక్కరాయ సముద్రం వచ్చి మీరు టిప్పర్ డ్రైవర్ని చాలా హేళన చేసి మాట్లాడినారు. చంద్రబాబు నాయుడు నీకు ఇది ఒక్కటే ఒకటే చెప్పడం ఏమైందంటే, మేము మా ఈరాని టిప్పర్ డ్రైవర్లమే క్యాన్వాస్ చేసి భారీ మెజార్టీతో గెలిపేయాలని మేము అనుకుంటున్నాం. మీరు ఇంకొకసారి ఇలా ఇలాంటి మాటలు ఆచి చూసి మాట్లాడాలని కోరుకుంటున్నాం.